హాయ్ అండి, గొల్లపూడి బైపాస్ రోడ్డు అండి, భవానీపురం బైపాస్ రోడ్డు. చూడండి, సితారా సెంటర్కి వెళ్ళే రోడ్డు, సొరంగం రోడ్డు ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా తయారైంది. పెద్ద పెద్ద గోతులు, ఆటోలకే ఇన్సూరెన్స్ లేదని, పొల్యూషన్ లేదని కేసులు వేయడము, బైకుల వాళ్ళకి హెల్మెట్ లేవని కేసులు వేయడము, ఇవన్నీ మానేసి ముందు రోడ్లు వేయండి. రోడ్లు వేసారనుకోండి, ఆటోమేటిక్గా సొసైటీ బాగుపడిద్ది. ఈ రోడ్ల వల్ల కూడా ప్రాణాలు పోతాయి. హెల్మెట్ పెట్టుకోలేదని ప్రాణాలు పోతాయి అంటారు, స్పీడ్ స్పీడ్ ఎక్కువైందని ప్రాణాలు పోతాయి అంటారు, ఇన్సూరెన్స్ లేదు, బ్రేక్ లేదని ఆటోలకు చలానాలు వేస్తారు, కాకి షర్ట్ లేదని చలానాలు వేస్తారు. ఇవన్నీ కనపడతలేదండి. చలానాలు వేసేటప్పుడు చలానాలు వేయండి. చలానాలు దేనికి? మందు తాగినప్పుడు చలానాలు వేయండి, బండి సీజ్ చేయండి, కాదని మేము అనం. మరి ఈ రోడ్ల పరిస్థితి ఏంటండి? ఎంత దారుణంగా అంటే దారుణంగా తయారైంది. ప్రాణాలే పోతున్నాయి ఈ రోడ్ల వల్ల. చీకట్లో బైకుల వాళ్ళు, ఆటో వాళ్ళు, ఒక సైకిల్ వాళ్ళు ఎంతమంది ఎమర్జెన్సీకి వెళ్ళాలంటే అంబులెన్స్ కూడా వెళ్ళట్లేదు. ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా అయింది. చూడండి, బోట్లు పట్టుకుని అట్లా కూర్చున్నారు. రోడ్లు వేయాలి, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి. ఏంటంటే మాకు ఈ బోట్లు పట్టుకొని కూర్చున్న అవసరమా? ఓట్లకైతే ఇంటింటికి ఇంటింటికి తిరుగుతారు, ఓట్లు ఏమని అడుగుతారు. మరి రోడ్డు బాగుండాలి కదండి. బైపాస్ రోడ్డు అండి ఇది, మెయిన్ రోడ్డు. చూడండి, కొంచెం ఈ వీడియో షేర్ చేయండి.